గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది మహిళా శక్తి పథకం ఉంది కదా, దాని గురించి క్లియర్గా ఏమేం కావాలో మనం మాట్లాడుకుందాం. అలాగే మా వీడియోలు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ముందుగా Aadhaar card eighty years above ఉండాలి, అలాగే ఫిఫ్టీ నైన్ బిలో ఉండాలి. అంటే ఫిఫ్టీ నైన్ ఉండొచ్చు, సిక్స్టీ బిలో ఉండాలి. అలా అయితే ఈ మహిళా శక్తి అన్న పథకం వర్తిస్తుంది. అలాగే వైట్ రేషన్ కార్డు ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అలాగే ఇన్కమ్తో పాటు కరెంటు బిల్లు, కరెంటు బిల్లు మీ పేరున ఉందా, మీ పేరున ఇంకా ఏమన్నా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క ఆధార్ మీద నాలుగేసి కూడా ఉంటాయి. ఆ టైంలో గ్యారంటీ పోద్ది. ఎందుకంటే మూడు మూడు వందల యూనిట్లు లోపు ఉండాలి అవి. అలాగే వెయ్యి చదరపు గజాలు ఉండకూడదు, ఎబవ్ ఉంటే ఈ పథకం వర్తించదు. అలాగే ఓటర్ ఐడి కార్డు ఆంధ్రప్రదేశ్ అయ్యి ఉండాలి, రేషన్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అలాగే ఈ పథకంలో నెలకి పదిహేను వందల చొప్పున మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుద్ది. అకౌంట్ కూడా ఉండాలి, ఓన్గా అకౌంట్ ఉండాలి. అలాగే దానికి కే కేవైసీ కంపల్సరీ ఉండాలి. అలాగే ఈ అకౌంట్కి ఈ కరెంటు బిల్లు ఉన్న మీటర్కి ఎన్ని ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కో మీటర్కి చాలా, ఒక ఆధార్ కార్డు మీద కింద చాలా మీటర్లు ఎక్కువ ఉన్నాయి. అందుకని అవి మీరు చెక్ చేసుకుని ఉన్నాయో లేదో, already Eastern Power Distribute link ఉంది కదా, ఆ లింక్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు నెంబర్ చూస్తే దాంట్లో ఎన్ని కరెంటు బిల్లు ఉన్నాయన్నవి, ఎన్ని మీటర్లు ఉన్నాయన్నవి మీకు తెలుస్తుంది. అలాగే మనం దీని గురించి మాట్లాడే ముందు ఓటర్ ఐడి కంపల్సరీ ఉండాలి. అలాగే పెళ్ళయిన గృహిణి ఉండాలి. అంటే కానీ ఈ ఎడ్యుకేటెడ్స్ కానీ అలాంటి వాటికి మ్యాక్సిమం వర్తించదు. అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన బీటెక్ అయ్యి చదివితే ఈ పథకం మాత్రం వర్తించదు. పెళ్ళైన గృహిణి ఉండాలి. అలాగే అక్కడ వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటకూడదు, ఓటర్ ఐడి కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటేనే వాళ్ళు ఈ పథకం కింద వర్తిస్తారు. అలాగే ఈ పథకం మేబీ జూన్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసే ఆలోచన ఉందంటే జూలై ఫస్ట్ వీక్ నుంచి మాత్రం ఈ పథకం పదిహేను వందలు ప్రతి మహిళకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ పథకంలో సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తాయి. పదిహేను వందల చొప్పున లెక్క వేసుకుంటే పద్దెనిమిది వేలు కన్ఫామ్గా మీ అకౌంట్లో పడిపోతాయి. అలాగే ఈ పథకం ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉండాలి. అంటే పక్కన ఉన్న తెలంగాణలో రేషన్ కార్డు ఉండి ఇక్కడ అప్లై చేస్తే అది అవ్వదు. అలాగే కేవైసీ కంపల్సరీ ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అలాగే వీళ్ళకి పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు వరకు ఉండాలి. వీళ్ళందరూ కూడా అర్హులు, గృహిణులు ఉండాలి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, బీటెక్ చదివి అంటే బీటెక్ చదివి కొంతమంది ఎంటెక్ చేస్తారు కదా, వాళ్ళకి ఈ పథకం మాత్రం వర్తించదు. కంపల్సరీ గృహిణి ఉండాలి, ఆమె ఆంధ్రప్రదేశ్లో ఉండి ఉండాలి.